నరదిష్టి అనేది ఒక రకమైన దృష్టి దోషం. దీనిని తొలగించడానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. ఉప్పుతో స్నానం చేయడం, సాంబ్రాణి ధూపం వేయడం, కర్పూరంతో దిష్టి తీయడం వంటివి నరదిష్టిని తొలగించడానికి సాధారణంగా పాటించే పద్ధతులు. ఆ పరిహారాలేంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి పరిహారాలు. ఉప్పు నీటి స్నానం. ఉప్పులో నరదిష్టిని హరించే శక్తి ఉందని నమ్ముతారు కాబట్టి కాస్త ఉప్పులో కలిపిన నీటిని స్నానం చేయడం వలన నరదిష్టి తొలగిపోతుందని భావిస్తారు. సాంబ్రాణి ధూపం. సాంబ్రాణి ధూపం కూడా నరదిష్టిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇది ఇంట్లో లేదా వ్యక్తి చుట్టూ ధూపం వేయడం వలన ప్రతికూల శక్తులు తొలగుతాయని నమ్ముతారు. కర్పూరం. కర్పూరం వెలిగించి దానితో పాటు దిష్టి తీయడం వలన దృష్టి దోషాలు తొలగుతాయని నమ్ముతారు. ముఖ్యంగా పిల్లలకు దిష్టి తీయడానికి కర్పూరం ఉపయోగిస్తారు. చంటి పిల్లలకి ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయడం చాలా మంచిది. పసుపు కుంకుమ. పసుపు కుంకుమలతో దిష్టి తీయడం కూడా సాధారణంగా చేసే పరిహారం. పిల్లలకు దిష్టి తీసేటప్పుడు అన్నంలో కలిపి తిప్పి తర్వాత పక్కకు పెట్టేస్తారు పసుపుతో. దైవారాధన, దేవుడిని ప్రార్థించడం, మంత్రాలు జపించడం వంటివి కూడా నరదిష్టిని తొలగించడానికి సహాయపడతాయి. రక్షిత యంత్రాలు. కొందరు నరదిష్టి నుండి రక్షణ పొందడానికి రక్షిత యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి తిథులు. ఈ తిథుల్లో సాంబ్రాణి ధూపం వేయడం వలన నరదిష్టి తొలగిపోతుందని నమ్ముతారు. నిత్య పూజ. ప్రతిరోజు దేవుడిని పూజ చేయడం, మంత్రాలు జపించడం వలన కూడా నరదిష్టి ప్రభావం తగ్గుతుంది. నిత్య పూజ చేయడం కూడా చాలా మంచిది. ఇతర పరిహారాలు ఏంటో చూద్దాం.
కొందరు ఉప్పు, మిరపకాయలు, నిమ్మకాయలు వంటి వాటితో దిష్టి తీస్తారు. ఇవి కూడా నరదిష్టిని తొలగించడానికి ఉపయోగపడతాయని నమ్ముతారు. వీటితో పాటు నరదిష్టి ఉందని అనుమానం ఉంటే నిపుణులైన జ్యోతిష్యులను సంప్రదించి తగిన పరిహారాలను తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే హరహర మహాదేవ్ అనే కామెంట్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచే జరుగుతుంది. సబ్స్క్రైబ్.